మిత్రులారా, నమస్కారం. ఈరోజు మరొక కవిని, కవితను పరిచయం చేస్తాను. కొండి మల్లారెడ్డి, సిద్దిపేట జిల్లా వాస్తవ్యులు. వీరు ఇప్పటి వరకు ఏడు కవితా సంపుటాలు వెలువరించారు. 2018 నుంచి వరుసగా 2023 దాకా ప్రతి సంవత్సరం ఒక కవితా సంపుటి వేసుకుంటూ వచ్చినారు. అట్లాగే ఏడు పుస్తకాలకు సంపాదకత్వం వహించారు. ఈ మధ్యన వచ్చిన కొత్త కవితా సంపుటి ఏంటంటే గూడు చెదిరిన దృశ్యం. గూడు చెదిరిన దృశ్యం అనేది కొండి మల్లారెడ్డి గారి యొక్క తాజా రచన, కవిత్వం, వచన కవిత్వం. ఇందులో నుంచి ఒక కవితను మీకు నేను పరిచయం చేస్తాను. ఈ కవిత పేరు పచ్చబొట్టు. పచ్చబొట్టు అనగానే మనకు ఎన్నటికి చెరిగిపోనిది అని ఒక అర్థం వినిపిస్తుంది. చూద్దాం ఏంటో మరి ఈ పచ్చబొట్టు. తెల్లవారితే ఏ పిట్ట ఏ చెట్టు మీద వాలుతుందో వీడని సందేహం. ఏ బతుకు ఎక్కడ తెల్లారుతుందో తెలియని సంశయం. ఎవరిని పలకరిస్తున్నా ఎడతెగని విషాదం. మౌనానికి మేకులు కొట్టి వాకిట్లో నిలబెట్టినట్టు, మౌనానికి మేకులు కొట్టి వాకిట్లో నిలబెట్టినట్టు, ఎంత సముదాయిస్తున్నా గుప్పిట తెరుచుకున్న దుఃఖం గుమ్మంలోంచి ఎదురొస్తున్నట్టు. ఎంత సముదాయిస్తున్నా గుప్పిట తెరుచుకున్న దుఃఖం గుమ్మంలోంచి ఎదురొస్తున్నట్టు. ఎంతగానో ఊరించిన నది ఊరి దేహాన్ని ఇంతగా ముక్కలు ముక్కలుగా కోస్తుందనుకోలేదు. ఎంతగానో ఊరించిన నది ఊరి దేహాన్ని ముక్కలు ముక్కలుగా కోస్తుందనుకోలేదు. నీరే నిప్పై ఊరికి కొరివి పెడుతుందని ఊహించనే లేదు. నొసటి మీద నిర్వాసితులని పచ్చబొట్టు పొడిపించుకున్నాక, ఇదిగో ఇక్కడ పచ్చబొట్టు అనే మాట వచ్చింది. నొసటి మీద నిర్వాసితులని పచ్చబొట్టు పొడిపించుకున్నాక భూగోళం మీద ఏ మూలన కాలు మోపినా చెదిరిన ముఖం చెల్లని రూపాయి కన్నా హీనం. చెదిరిన ముఖం చెల్లని రూపాయి కన్నా హీనం. పుట్టినప్పటి నుంచి చెమట పరిమళాన్ని పట్టించిన మట్టి, అణువణువు పెనవేసుకున్న చెట్టు పుట్ట, ప్రకృతికి ప్రాణస్పర్శ అద్దిన జీవజాతి, ప్రతిక్షణం పలకరిస్తూ పరవశింపజేసిన గాలి, ఇప్పుడదంతా అడుగంటిన అనుభూతుల జల. ఇవన్నీ కూడా అడుగంటిపోయాయి. పాదముద్రలు చెరిగిపోతూ పరాయి గ్రహంలా ఊరు. తడిసిన రెక్కల కింద తలదాచుకుంటున్న కాందీశీకుల్లా మూలవాసులు.
సెజ్లు, స్పెషల్ జోన్లు, పరిశ్రమలు, ప్రాజెక్టులు పేరు ఏదైతేనేం అభివృద్ధి ముసుగేసుకున్న అకృత్యాలకు పర్యాయ పదాలు. అభివృద్ధి ముసుగేసుకున్న అకృత్యాలకు పర్యాయ పదాలు. గూళ్ళు చెదిరిపోతున్న ఊళ్ళు ఏవైతేనేం చరిత్ర పుటల్లోంచి చెదిరిపోతున్న ఆనవాళ్ళు. గూళ్ళు చెదిరిపోతున్న ఊళ్ళు ఏవైతేనేం చరిత్ర పుటల్లోంచి చెదిరిపోతున్న ఆనవాళ్ళు. నిలువెల్లా విధ్వంసమై నిర్దాక్షిణ్యంగా తరిమేయబడుతూ కండ్ల ముందే కనుమరుగవుతున్న ఈ దేశపు పట్టుగొమ్మలు. కండ్ల ముందే కనుమరుగవుతున్న ఈ దేశపు పట్టుగొమ్మలు. బహుశా మీకు ఇప్పటికే ఒక అంశము మనసులో తట్టి ఉండవచ్చు. అంటే ఎక్కడనో ఒక విధ్వంసం జరిగింది. ఆ విధ్వంసం మూలంగా ఊర్లు, అక్కడ ఉండేటువంటి మనుషులు కష్టాల పాలవుతున్నారు అనేది ఇది దీని యొక్క సారాంశంగా చూడొచ్చు. కానీ దీన్ని వ్యక్తీకరించడంలో కవి చూపినటువంటి ప్రతిభ అసామాన్యమైనటువంటిది. అంటే ఒక ఊరుకు ఊరే, అంటే ప్రాజెక్టు పేరుతో, రిజర్వాయర్ల పేరుతో, ఇంకేదో అభివృద్ధి పనుల పేరుతో, సెజ్ల పేరుతో, లేదంటే ఇంకేదో ఒక అభివృద్ధి అనే పేరుతో, రోడ్లు వేయడం పేరుతో ఊర్లకు ఊళ్ళనే ఖాళీ చేయించినటువంటి సందర్భంలో ఆ ఊరి దుఃఖం ఎట్లా ఉంటుంది అనేది అంతా మనకు ఈ కవితలో కనిపిస్తుంది. అట్లాగే ఈ పుస్తకాన్ని కూడా ఆయన నిర్వాసితులకు అంకితం చేయడం కూడా మనం గమనించవచ్చు. ఈ పుస్తకం పేరు గూడు చెదిరిన దృశ్యం, అది కూడా చాలా ముఖ్యమైంది. ఎన్ని గూళ్ళు చెదిరిపోతున్నాయి అంటే మనుషుల యొక్క గూళ్ళు. సర్వస్వం కోల్పోయిన నిర్వాసితులకు అంకితం ఈ పుస్తకం. కవి సమాజం వైపు నిలబడతాడు, సమాజం గురించి ఆలోచిస్తాడు అనడానికి ఇదొక చక్కటి ఉదాహరణ ఈ పుస్తకం. మరి ఏమిటి ఒక ఊరు గనక విస్థాపనకు గురి అయితే, ఒక ఊళ్ళో ఉన్న ప్రజలందరూ నిర్వాసితులైతే వాళ్ళ దుఃఖం ఎట్లా ఉంటుంది? దాన్ని మనము ఎట్లాగా అంటే వాళ్ళ దుఃఖాన్ని కవి కూడా దుఃఖంగా అనుభవిస్తే తప్ప ఇంత వేదనాపూర్వకమైనటువంటి కవిత ఇంతటి అభివ్యక్తితో రాదు. ఇక్కడ ఏమంటున్నాడు? ఒక పిట్ట చెట్టు మీద వాలాలంటే కూడా సందేహం, ఈ చెట్టు ఉంటుందా పోతుందా తెల్లవారితే, మా బతుకు తెల్లవారితే ఎక్కడ ఉంటుంది అనేటువంటి సందేహాలు సంశయాలతో మొదలైంది ఈ కవిత.
ఎవరిని పలకరించినా ఎదురు వస్తున్న దుఃఖంలాగా ఉంది. గుమ్మంలోంచి గుప్పిటలో దుఃఖం పట్టుకొని ఎదురు రావడం అంటే చూడండి ఎంత ఈ దృశ్యమానం చేసినాడు ఇక్కడ. మనం చూస్తూ ఉంటాము, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు మన దగ్గరికి వస్తున్నారంటే మనం ఎదురుగా వెళ్ళి వాళ్ళని కావలించుకుంటాం. అవి అట్లాంటి దృశ్యాన్ని ఇక్కడ కవి వ్యక్తం చేసినాడు. గుప్పిట తెరుచుకున్న దుఃఖం గుమ్మంలోంచి ఎదురొస్తున్నట్టుగా ఉందట. అట్లాగే నిజంగానే ఒక నది పక్కన మనం ఉన్నామంటే, ఒక నదికి ఒక ఆసరా మనకు ఉంది అంటే ఆ ఊరు బాగా ఉంటుందని అనుకుంటాం. కానీ ఆ నది నీళ్ళే నిప్పై పోతాయని అనుకుంటారా? ఆ నదే ముక్కలు ముక్కలుగా కోసింది అనడం ఎంత గొప్పనైనటువంటి, అంటే తీవ్రమైనటువంటి అభివ్యక్తి. నదులు నీళ్లను అందించి పంటల్ని పండిస్తాయి. కానీ ఆ నదులు ఉండడం వల్లనే, ఆ నదీ తీరాన ఉండడం వల్లనే అక్కడి బతుకులన్నీ అస్తవ్యస్తమైపోవడం అనేది ఒక విషాద సందర్భం. మరి ఈ పచ్చబొట్టు ఎవరు? ఈ పచ్చబొట్టు పొడిపించుకున్నది ఎవరు అంటే నిర్వాసితులు. నిర్వాసితులు అనేటువంటి ఒక ముద్ర, ఒక పచ్చబొట్టు వాళ్ళ మీద పొడిచేసింది. ఏంటిది? ఏ అభివృద్ధి పేరుతో ఆ ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నటువంటి భూములు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా పచ్చబొట్టు పొడిపించుకున్నట్టుగా. ఆ పచ్చబొట్టు గనక, ఆ ముద్ర గనక అతని మీద ఉంటే ఎక్కడికి వెళ్ళినా చెల్లని రూపాయి కన్నా హీనం అనేది చాలా బాధతో కూడుకున్నటువంటి మాట. అంటే తన ఊరు విడిచి తాను తన పరిసరాలు, తన సంస్కృతి, తన గ్రామంతో ఉన్నటువంటి అనుబంధము, తాను పసిపిల్లలా పెంచినటువంటి చెట్టు, పుట్ట, తాను కష్టపడి నిర్మించుకున్నటువంటి ఇల్లు, వీటన్నిటినీ కోల్పోయినటువంటి మనిషి ఎక్కడికి వెళ్ళినా చెల్లని రూపాయి కాసు వంటి వాడు అనేది ఇక్కడ వ్యక్తం చేసినాడు కవి. అట్లాగా అన్నిటినీ కోల్పోతున్నారు. పుట్టినప్పటి నుంచి అణువణువు పెనవేసుకున్నటువంటి చెట్టు, పుట్ట, గాలి అన్నీ కూడా పాదముద్రలు. అంటే తాను నడిచినటువంటి ఒక బాట ఉంటుంది. తెల్లవారి లేస్తే కళ్ళు మూసుకొని కూడా పోగలిగేటువంటి ఒక అనుబంధం ఉంటుంది. అట్లాగా ఒక ఉదాహరణకు మనం ఒక బర్రెనో, ఒక కోడియో, లేకపోతే ఏదైనా ఒక జంతువు ఉంటే అది ప్రతిరోజు ఎరకబట్టుకొని ఇంటికి తిరిగి వస్తుంది. మరి అట్లాంటిది ఈ ఈ ఈ మనిషి కూడా అట్లాంటి ఒక అనుబంధం కలిగి ఉంటాడు. ఇప్పుడు అతడు ఎక్కడికి వెళ్ళాలి? తనది పుట్టినప్పటి నుంచి కూడా పుట్టి పెరిగినటువంటి ఒక తనది అనుకున్నటువంటి, శాశ్వతం అనుకున్నటువంటి ఒక చిరునామాను చెరిపివేస్తున్నది ఈ ప్రాజెక్టులు అనేటువంటివి. అందుకని ఇక్కడ పేర్లు పెట్టినాడు. ఒకరు సెజ్ అని వస్తారు, ఒకరు స్పెషల్ జోన్ అంటారు, ఒకరు పరిశ్రమ అంటారు, ఇంకొకరు ప్రాజెక్ట్ అంటారు. ఇవన్నిటికీ ఈ పేర్లు అన్నీ కూడా అభివృద్ధి ముసుగేసుకున్న అకృత్యాలకు పర్యాయ పదాలు అన్నాడు. అంటే ఒక అకృత్యం జరుగుతోంది, చెయ్యకూడనిది చేస్తున్నారు. మరి ఊళ్ళకు ఊళ్ళు చరిత్ర పుటల్లోంచి చెరిగిపోతున్నాయి. ఆ ఊరు పేరు చెరిగిపోతుంది. ఏదో ఒక ఊరు, ఆ ఊరుకు ఒక పేరు ఉంటుంది. ఆ పేరుతో సంబంధం ఉన్నటువంటి ఎంతోమంది వ్యక్తులు ఉంటారు, పలానా ఊరి వాళ్ళు అనేటువంటి. ఆ వ్యక్తుల యొక్క అస్తిత్వం అంతా కూడా దెబ్బతింటూ ఉన్నది. ఇక్కడ చిట్ట చివరిగా ఏమంటున్నాడంటే, నిలువెల్లా విధ్వంసమై నిర్దాక్షిణ్యంగా తరిమేయబడుతూ కండ్ల ముందే కనుమరుగవుతున్న ఈ దేశపు పట్టుగొమ్మలు. పల్లెటూర్లే దేశానికి పట్టుగొమ్మలు అనేటువంటి ఒక సూక్తిని మనం వింటూ ఉంటాము. నిర్దాక్షిణ్యంగా తరిమివేస్తూ, నిలువెల్లా విధ్వంసం చేస్తూ, కండ్ల ముందే కనుమరుగు చేస్తున్నటువంటి సందర్భాన్ని ఈ కవి చాలా బాధతో, ఆవేదనతో ప్రజల వైపున నిలబడి ఈ కవితను రాసినాడు. మరి ఇంకా అనేక విషయాలు తెలుసుకోగలిగినటువంటి ఆలోచన రీతులు ఉంటాయి. దీన్ని నేను కేవలం పరిచయం మాత్రమే చేసినాను. మీరు కూడా ఇలాంటి సాహిత్యాన్ని చదివి మరి దాని ద్వారా ఒక చైతన్యాన్ని పొందాలనేదే ఈ కవితను పరిచయం చేయడంలో ఉద్దేశము. ధన్యవాదాలు.